Hi, welcome back. This is Rajani. అందరు ఎలా ఉన్నారండి? ఈ ఇయర్ అయితే మేమైతే నా బర్త్డే సెలబ్రేషన్స్ చిన్న తిరుపతిలో సెలబ్రేట్ చేసుకున్నామండి. దీనిలో స్పెషల్ ఏముంది అనుకోవచ్చు. వన్ డే ట్రిప్ అనమాట. అండ్ 1000 రూపీస్ విత్ బడ్జెట్లో ట్రిప్ కంప్లీట్ చేయడం ఎట్లా అనేది నేను ఫుల్ వీడియో చేసి నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా బడ్జెట్లో చిన్న తిరుపతి వెళ్ళి రావడం, అలాగే వన్ డే ట్రిప్ ప్లాన్ చేసుకోవాలంటే ఆ వీడియో చూడండి. ఈ ఇయర్ అయితే నా బర్త్డే అయితే టెంపుల్లో ఇలాగే జరిగింది. అఫ్కోర్స్ ఫుల్ డే అయితే లేమండి. వన్ డే మార్నింగ్ అంతా అక్కడ టైం స్పెండ్ చేసి ఈవినింగ్ డిన్నర్ టైంకి మేము ఇంటికి వచ్చేసాము. అట్లా మార్నింగ్ చిన్న తిరుపతిలో, ఈవినింగ్ మా ఇంట్లో. ఈ ఇయర్ అయితే నా సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. అలాగే చాలామంది నాకు బర్త్డే విషెస్ అనేది చెప్పారు. Thank you so much. Bye.